హాయ్ అండి, టమాటా పప్పు టేస్టీగా ఈజీగా వంట రాని వారు కూడా ఎంతో సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇంత టేస్టీ టమాటా పప్పు ఎలా చేయాలంటే, హాయ్ అండి, నమస్తే, welcome to Sunitha Solapur. ఈరోజు టమాటా పప్పు చేస్తున్నాను. టమాటా పప్పు మీరు కూడా ఇలాగే చేసుకోండి, చాలా టేస్టీగా వస్తుంది. అయితే ఒక కప్పు పప్పు తీసుకున్నాను. పప్పు శుభ్రంగా కడిగి తీసుకున్న తర్వాత తగినన్ని నీళ్ళు పోసుకోవాలండి. నాలుగు టమాటాలు తీసుకున్నానండి నేను ఒక కప్పుకి. మీరు కూడా ఇలాగే తీసుకోండి. టమాటా పప్పు కదా, కాస్త టమాటా క్వాంటిటీ ఎక్కువ ఉండాలి. అయితే కట్ చేసిన టమాటాలు ఇందులో వేసేసి కాస్త ఆయిల్ చుక్క వేసుకోవాలండి, పప్పు మెత్తగా ఉడుకుతుంది. అలాగే కారము, పసుపు, ఒక పచ్చిమిర్చి కూడా తుంచి వేసుకుందాము. జీలకర్ర వెల్లుల్లి దంచేసుకుందాము. అయితే ఎల్లిపాయలు కాస్త ఎక్కువనే వాడాలండి ఇందులో, అలా అయితేనే పప్పు చాలా టేస్టీగా వస్తుంది. మీరు కూడా కాస్త ఎక్కువ వేసుకోండి వెల్లుల్లి. కుక్కర్లో వేసిన తర్వాత మూత పెట్టేసి మూడు విజిల్స్ తీసుకోవాలండి. మూడు విజిల్స్ తీసుకున్న తర్వాత మనము పప్పు గుత్తితోటి మెదుపుకోకూడదండి. పప్పు గుత్తితో మెదిపితే చాలా పేస్ట్ లాగా అయిపోద్ది కదా, అలా కూడా అంత టేస్టీగా అనిపించదు. అయితే గరిటెతోనే మెదుపుకోవాలి. గరిటెతో కాస్త మెదుపుకున్న తర్వాత ఒక రెండు చింతపండు రెమ్మలు వేసుకుందామండి. ఈ చింతపండు ఫస్ట్ కూడా వేసుకోవచ్చండి. ఫస్ట్ మనం పప్పు ఉడుకుతూ ఉడకబెట్టాం కదా, అప్పుడైనా వేసుకోవచ్చు, ఇప్పుడైనా వేసుకోవచ్చు. అయితే నేను కాస్తనే వేస్తున్నాను. పులుపు ఎక్కువ తినేవారైతే కాస్త ఎక్కువ కూడా వేసుకోవచ్చు, ఇంకొంచెం పెంచి వేసుకోవచ్చు. రుచికి సరిపడినంత ఉప్పు కూడా ఇప్పుడే వేస్తున్నానండి. వేసి ఉడికించుకోవాలి. ఇది ఇప్పుడు ఉడికిన పప్పునే మళ్ళీ ఎందుకు ఉడికిస్తున్నారు అని మీకు ఒక డౌట్ వస్తుందండి. అయితే ఇది నీరు నీరు ఉంటుందండి, మనం కాస్త వాటర్ ఎక్కువనే పోసుకోవాలి ఇందులో. నీరు నీరు ఉంటే అంత టేస్టీగా ఉండదండి. ఒకసారి ఎప్పుడైనా సరే కుక్కర్లో చేసినవి మూత తీసిన తర్వాత మళ్ళీ ఒకసారి ఉడికించుకోవాలండి. అలా అయితేనే టేస్టీగా ఉంటుంది. నీరు నీరు ఉండకుండా మంచిగా ఒకలాగా ఉడికి టేస్టీగా వస్తుంది. ఇలా ఉడికిన దాన్ని మనము పోపు పెట్టుకోవాలండి. పోపుల గరిటె పెట్టేసి ఆయిల్ వేసుకోవాలండి. రెండు స్పూన్ రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసానండి నేను. ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, వెల్లుల్లి కాస్త ఎక్కువ వేసుకోవాలండి పోపులో కూడా. ఫస్ట్ చెప్పాను కదా వెల్లుల్లి ఎక్కువ వేసుకుంటే టేస్ట్ ఎక్కువ వస్తుందని. ఎండుమిరపకాయలు, వెల్లుల్లి, కరివేపాకు, పసుపు ఇవన్నీ వేసి పోపు పెట్టుకుంటే ఎంతో టేస్టీ అయిన టమాటా పప్పు రెడీ అవుద్దండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. మీకు మా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం చూసేవారైతే సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.
చూడండి టమాటా పప్పు ఎంత బాగా వస్తుందో చూసారా? కలర్ఫుల్ టమాటా పప్పు రెడీ. అలాగే టేస్ట్ కూడా ఫుల్గానే ఉంటుందండి బాబు, కలరే కాదు. Okay, thank you for watching.